ఈ సినిమాలు చూస్తూ పెరిగామండి మేము. మాది పిఠాపురం. ప- పవన్ కళ్యాణ్ గారు అక్కడి నుంచే చేశారు సార్. పిఠాపురం పూర్ణ థియేటర్లో మీ భారతీయుడు సినిమా చూసినప్పుడు, అంటే మేము పిఠాపురం నుంచి కొత్తపల్లి మా ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు గేట్ వేసేవారు. ఆ గేట్ వేసినప్పుడు థియేటర్లో సౌండ్ వచ్చేదండి. అంటే ఇప్పుడు భారతీయ సినిమాలో ఈ సీన్ రన్ అవుతుంది, ఈ సీన్ రన్ అవుతుంది అని మేము అనుకుంటూ ఉండేవాళ్ళం ఫ్రెండ్స్. అలాంటిది మీ సినిమా గురించి నేను మాట్లాడడం రావడం అనేది చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను సార్ ఈ స్టేజ్ మీద నుంచి. అంటే మీరంటే నాకు చాలా ఇష్టం. అంటే కమర్షియల్గా సినిమా తీయడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు. మామూలు డైరెక్టర్లు అందరూ ఆ, మనుషులతో సినిమా చేస్తే మీరు రోబోలతో చేశారు. అంటే ఇప్పుడు ఇప్పుడు భారతీయ సినిమాలో ఫస్ట్ షాటే చీపురు మీద వేశారు సార్ మీరు. అంటే సొసైటీని క్లీన్ చేయడం ఫస్ట్ షాట్లోనే సినిమా ఎలా తీయాలో చెప్పారు సార్. నాకు చాలా ఇష్టం అది. ఆ, మీ సినిమా గేమ్ చేంజర్లో ఇంకా ఎన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటాయో అంటే నేను చెప్పొచ్చో చెప్పకూడదో తెలీదు. మొన్న చరణ్ గారిని కలిసినప్పుడు ఇంట్లో ఒక ఫోర్ సీన్ చూశాను సార్ నేను. చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే నేను ఎప్పుడు వెయిటింగ్ అని ఉన్నదండి ఈ సినిమా కోసం. Thank you అండి. అంటే సుకుమార్ గారికి శంకర్ గారికి లేని ఒక ఎలిమెంట్ నాకు వచ్చింది, అదృష్టం. నేను మీ సినిమాకి రంగస్థలానికి అసిస్టెంట్ డైరెక్టర్గానే వర్క్ చేస్తున్నాను, ఇప్పుడు డైరెక్టర్గానే వర్క్ చేస్తున్నాను. నన్ను మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా ఎలా చూస్తారో డైరెక్టర్గానే ఎలా చూస్తారో. మీ దగ్గరికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ మాట్లాడాల్సిన అవసరం లేదు, మీ ముందు నిలబడితే చాలు, ఏదో ప్రాబ్లం ఉంది చెప్పు అంటారు మీరు, అంత అర్థం చేసుకుంటారు. ఈ గేమ్ చేంజర్ సినిమా మీకు పెద్ద హిట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దిల్ రాజు గారు మీరంటే ఎప్పటికీ ఇష్టమే, ఎందుకంటే మా గురువు గారిని డైరెక్ట్ చేశారు మీరు. కానీ కంట్రీ చాలా చల్లగా ఉందండి. ప- అంటే ఫ్రీక్వెంట్గా ఇండియా నుంచి అమెరికా రా- రావడం కానీ అమెరికా నుంచి ఇండియా వెళ్ళడం కానీ జరగకపోవచ్చు. కానీ మన అందరినీ కలపడానికి ప్రతి శుక్రవారం ఒక సినిమా వస్తూ ఉంటుంది. ఈ శ- ఈ శుక్రవారం సంక్రాంతికి గేమ్ చేంజర్ వస్తుంది. ఓకే, ఈ చల్లగా ఉన్న దేశంలో మీరు అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తి.